ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. శివ జయంతి అనగా వ్రతాన్ని తీసుకునే పండుగ మరియు సర్వ సమర్పణముగా అయ్యేందుకు స్మృతి చిహ్నము కూడా. ఈరోజు త్రిమూర్తి రచయిత అయిన శివబాబా తమ పూజ్య శాలిగ్రామాలను కలుసుకునేందుకు వచ్చారు. ఈరోజు కలుసుకోవాలి మరియు జరుపుకోవాలి కూడా. మొత్తము కల్పములో ఇటువంటి అతీతమైన మరియు ప్రియమైన పుట్టినరోజు ఎప్పుడూ ఉండదు. విశ్వ పరివర్తన కార్యములో శివబాబా, బ్రహ్మ దాదాతో పాటుగా బ్రాహ్మణులు కూడా తప్పక కావాలి. బ్రాహ్మణులు లేకుండా యజ్ఞము సఫలము కాదు. కావున తండ్రి మరియు పిల్లల పుట్టినరోజు కలిసే ఉంటుంది. పిల్లలైన మీరు అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనే సంకల్పమును ఈ ఒక్కరోజే కాదు, పూర్తి సంగమయుగమంతా చేశారు, చేస్తున్నారు కూడా. జ్ఞాన జీవితములో జాగరణ చెయ్యటము అనగా అంధకారము నుండి ప్రకాశములోనికి రావటము. మీరు పవిత్ర ఆహారమును, పవిత్ర వ్యవహారమును మరియు పవిత్ర ఆలోచనలను మీ జీవితపు ముఖ్యమైన ధారణగా చేసుకున్నారు. ఒక్క నెల కోసముగా లేక రెండు నెలల కోసముగా కాదు, జీవితమే వ్రతాన్ని ఆచరించేదిగా అయిపోయింది. పవిత్రతా ధారణ న్యాచురల్గా అయిపోయింది మరియు నేచర్గా కూడా అయిపోయింది. మీరు ఈరోజు వజ్రతుల్య జయంతిని లేక శాలిగ్రామాల జయంతిని యథార్థముగా జరుపుకున్నారు. ఈరోజు విశేషంగా భక్తులు మీ స్మృతి చిహ్నముగా బలిని కూడా ఇస్తారు. ఈ సమయంలో మీరందరూ మనస వాచ కర్మణల ద్వారా బాబా ముందు సమర్పణ అవుతారు. మీ భక్తులు స్వయమును బలిహారము చేసుకోరు, కానీ మేకను బలి ఇస్తారు.
మేకనే ఎందుకు బలి ఇస్తారు? ఎందుకనగా మేక ఎప్పుడూ మే మే అంటుంది. అనగా నేను అనే అహంభావము, దేహాభిమానపు భావము. ఎప్పుడైతే మీరు ఈ మైపన్ను అనగా నేను అనే భావమును సమర్పణ చేస్తారో అప్పుడే బ్రాహ్మణులుగా అవుతారు. మే మే అనగా దేహాభిమానానికి చెందిన మైపన్. ఇది చాలా సూక్ష్మమైనది. నేను శరీరమును, నేను ఫలానాను అన్న భావనయే మైపన్. మరియు పొజిషన్కి సంబంధించిన రకరకాల మైపన్లు కూడా ఉంటాయి. దీనికంటే కూడా సూక్ష్మమైన మైపన్ ఉంది. అది తమ విశేషతలకు సంబంధించిన మైపన్. ఈ భావన మిమ్మల్ని ఉన్నత స్థితి నుంచి క్రిందికి తీసుకుని వస్తుంది. ఎల్లప్పుడూ ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామనలు ఉండాలి. అశుభ భావనను కూడా పరివర్తన చేసుకొని శుభభావనను పెట్టుకోవాలి. వీరు తప్పకుండా మారుతారు అని ప్రతి ఆత్మ పట్ల శుభభావన ఉండాలి. వీరు ఎప్పుడూ మారనే మారరు అని ఇతరుల విషయములో జడ్జిగా అయ్యి జడ్జిమెంటును ఇవ్వకూడదు. ఈ సంవత్సరంలో మీరు డబల్ సేవను చేయాలి. ఒకటేమో స్వయమునకు చెందిన సర్వసమర్పణ కావటము, రెండవ సేవ లోకపు సేవ. దీని ద్వారా బ్రాహ్మణుల వృద్ధి జరుగుతుంది. మీరు చేసిన లోకప్రియపు సేవ ద్వారా అనేక మంది ఆశీర్వాదాలు లభిస్తాయి. భిన్న భిన్న స్థానాలలో చాలా మంచి సహయోగి ఆత్మలు కూడా నిమిత్తముగా తయారయ్యారు. సహయోగము అనే ఒక్క అడుగు ద్వారా సహజయోగి మరియు కర్మయోగి అడుగులు కూడా వెనువెంటే పడతాయి. బాప్ దాదా వలె మీరు మైట్గా అయ్యి ఇతర మైకులను తయారు చేయండి. వారు last so fast, fast so first లైనులోనికి రావాలి. ఈ విధంగా లోకపు కళ్యాణము చేయండి. పరమాత్మను ప్రత్యక్షము చేయండి. మీరు ధైర్యాన్ని పెట్టుకున్నప్పుడు బాబా ఛత్రఛాయ స్వతహాగా లభిస్తుంది. మీరు మాస్టర్ సర్వశక్తివంతులు. మీ స్వస్థితిపై పరిస్థితి తన ప్రభావాన్ని వేయలేదు.
ప్రకృతి స్వతంత్రమైనది, అది ఎప్పుడైనా విజృంభించవచ్చు. కానీ మీరు మీ స్వస్థితిని స్థిరంగా దృఢంగా పెట్టుకోవాలి మరియు మనసు బుద్ధి లైనును క్లియర్గా ఉంచుకోవాలి. లైను క్లియర్గా ఉన్నట్లయితే టచింగ్ జరుగుతుంది. సైన్స్ సాధనాలు వైర్లెస్తో పనిచేస్తే మీరు వైస్లెస్గా ఉంటూ బాబా టచింగ్స్ను గ్రహించగలరు. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మలకు సదా దృఢ సంకల్పము అనే వ్రతాన్ని ఆచరించే స్థిరమైన ఆత్మలకు నేటి శివ జయంతికి, వజ్రతుల్య జయంతికి, అతీతము మరియు ప్రియమైన జయంతికి శుభాకాంక్షలు మరియు ఆశీర్వాదములతో పాటు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: బాబా స్నేహాన్ని మనస్సులో ధారణ చేసి సర్వ ఆకర్షణల నుండి ముక్తులుగా ఉండే సత్యమైన స్నేహీభవ. అమృతవేళలోని ఆది సమయములో బాబా స్నేహాన్ని అనుభవము చేసినట్లయితే మనస్సులో పరమాత్మ స్నేహము నిండి ఉంటుంది. అప్పుడు ఇతర స్నేహాలు మిమ్మల్ని ఆకర్షితము చేయలేవు. కావున సత్యమైన స్నేహిలుగా అయ్యి పరమాత్మ ప్రేమలో నిండుగా ఉండండి. స్లోగన్: దేహము, దేహమునకు చెందిన పాత ప్రపంచము మరియు సంబంధాల నుండి పైకి ఎగిరేవారే ఇంద్రప్రస్థ నివాసులు. ఓం శాంతి.